కుక్కదిన్నవాడు గురులింగ జంగంబు, పంది తిన్నవాడు పరమయోగి, ఏనుగు తిన్నవాడు ఎంత సుజ్ఞానిరా విశ్వదాభిరామ వినురవేమ. నిజమైన జంగమ గురువు ఎవరయ్యా అంటే కుక్కలాంటి కామ క్రోధాదులను అణచివేసినవాడు, అలాగే పందిలాంటి దైహికమైన కాంక్షలను వదిలేసిన వాడు పరమయోగి స్థితికి చేరుకుంటాడు. ఇక ఏనుగుల సాధుశీలే పరోపకారాన్ని ఆవాహన చేసుకున్నవాడు నిజంగా గొప్ప జ్ఞాని అంటున్నాడు వేమన. బసవేశ్వరుణ్ణి అనుసరించే వీర శైవులను జంగాలంటారు. ఎక్కువగా నిమ్న కులాల వారు దీనిలో ఉంటారు. లింగం వీరి గుర్తు, అందుకే వీరిని లింగధారులంటారు. బసవ పురాణం, ప్రభులింగలీల, పండితారాధ్య చరిత్రము, చెన్న బసవ పురాణం అనేవి పఠనీయ గ్రంథాలు. వీరిలో స్త్రీల పట్ల గౌరవానికి పెద్దపీట. సిపి బ్రౌన్ జంగమ సాహిత్యం పైన ప్రత్యేకమైన కృషి చేశాడు. జంగాలపైన వ్యాసాలు కూడా రాశాడు. ఈ పద్యానికి ఇప్పుడు మనం చెప్పుకుంటున్న అర్థం బ్రౌన్ పద్ధతిలోనిదే. లింగం అంటే శివమూర్తి విశేషం. శివుడు లింగ శరీరుడు. మనోబుద్ధి దశేంద్రియ పంచ ప్రాణాలు కలిగిన సూక్ష్మ దేహమే లింగం అంటే. గురులింగం అంటే వీర శైవ మతావలంబి. గురువు జంగము అనే మాటకు చరించేది అని అర్థం. చరిష్ణువు అన్నమాట. కొత్తగా వీరశైవం పుచ్చుకున్న వారికి వారి సాధన దశలు దీనిలో ధ్వనించబడ్డాయి. కుక్క, పంది, ఏనుగు అనేవి ఆయా గుణాలకు ప్రతీకలు. జంగాలంటే చిన్న చూపు గలవారు ఈ పద్యాన్ని వారి పట్ల హేళనపూర్వకంగా వ్యాఖ్యానిస్తారు. జంగాలు ఏది పడితే అది తినే మాంసాహారులని, వారు కుక్కలను కూడా తింటారని గిట్టని వారు చీత్కరించేవారు. కుక్కని తినే జంగమయ్య గురువైతే దానికంటే పెద్దదైన పందిని తినేవాణ్ణి పరమయోగి అనాలి కదా. అలాంటప్పుడు ఇంకా పెద్దదైన ఏనుగును పీక్కు తినేవాణ్ణి ఎంత సుజ్ఞాని అనాలో అని వ్యంగ్యం. ఇప్పుడు చెప్పిన జంతువులకు మంచి చెడు రెండు రకాల గుణాలుంటాయి. కుక్క బుద్ధి కొన్నిసార్లు దుర్భరమే, కానీ దాని విశ్వాసం. పందిని చూస్తే రోత పుట్టొచ్చు కానీ దాని ఉదార స్వభావం. అలాగే మదం పట్టిన ఏనుగుకు అడ్డు ఆపు లేకపోవచ్చు, కానీ స్వభావత అది సాధు స్వభావి. ఇలా ఎన్నో చెప్పుకోవచ్చు. చూడటంలోనే ఉంటుంది విషయం అంతా. ఈ పద్యంలో తినటం అంటే జీర్ణం చేసుకోవటం అనే అర్థం, అంటే అణిచివేయటం. మళ్ళీ మొదటికొస్తే అరిషడ్వర్గాలపై ఆధిపత్యం సాధించిన వాడే నిజమైన గురువు అనేది ఈ పద్య సారాంశం.